ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర సీఎంను తొలగించిన కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతారు. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులోనే నెల రోజులుగా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ తన సీఎం పదవికి రాజీనామా చేయకపోవడంపై ఢిల్లీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ క్రమంలో కేజ్రీవాల్కు జాతీయ ప్రయోజనాల కంటే వ్యక్తిగత ప్రయోజనాలు ముఖ్యమా అనిపిస్తుందంటూ న్యాయస్థానం మొట్టికాయలు వేసింది. ఢిల్లీలోని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వానికి అధికారం పైన ఆసక్తి ఉందని తెలిపింది. ఢిల్లీలోని మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు అందుబాటులో లేవంటూ దాఖలైన పిటిషన్ను వివరించే క్రమంలో ఢిల్లీ హైకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. విద్యార్థుల కష్టాలను చూసి ఢిల్లీ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి సౌరవ్ భరద్వాజ్ నాటకాలు ఆడుతూ అందరినీ నమ్మిస్తున్నారని కోర్టు కామెంట్ చేసింది. కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీ వల్ల, జైలు నుంచే పాలన సాగిస్తున్న వల్ల ఢిల్లీ విద్యార్థులు, ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయని పేర్కొంది. 5 కోట్ల కంటే ఎక్కువ విలువైన ప్రభుత్వ కాంట్రాక్టులు కేటాయించాలంటే ఢిల్లీ ప్రభుత్వానికి చెందిన స్టాండింగ్ కమిటీ నుంచి అనుమతి రావాల్సి ఉంది. అయితే అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉండడం, ప్రస్తుతం ఢిల్లీలో ఈ కమిటీ యాక్టివ్గా లేదు. ఫలితంగా విద్యార్థులు యూనిఫామ్, పుస్తకాలు, స్కూళ్ళు, బ్యాగ్స్, స్టేషనరీ సంబంధించిన కాంట్రాక్టు కేటాయింపులు సకాలంలో జరిగే అవకాశం లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో ఢిల్లీ ప్రభుత్వానికి చెందిన మున్సిపల్ పాఠశాలలో పుస్తకాలు, యూనిఫామ్ పంపిణీ వ్యవహారాలను నేరుగా జోక్యం చేసుకునే అధికారం తమకు లేదని కోర్టు స్పష్టం చేసింది. ప్రభుత్వ బాధ్యతల్లో లోటుపాట్లు స్పష్టంగా కనిపిస్తున్న వాటిని వెంటనే పరిష్కరించాలని ధర్మాసనం జారీ చేసిన ఆదేశాలు. మొత్తానికి ఊహించని విధంగా మీకు ఈ రకంగా అంటే జాతీయ ప్రయోజనాల కంటే వ్యక్తిగత ప్రయోజనాల ముఖ్యమా, ఇక రాజీనామా చేయకుండా ఉండడంపై ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారు? మొత్తానికి రాజీనామా చేయనని చెప్పేసి గతంలో కూడా కీలక నేతలు ఇక ఇప్పటికే ప్రస్తుతానికి ఢిల్లీ నుంచి పాలన సాగిస్తున్నారు. అంటే జైలు నుంచి అరవింద్ కేజ్రీవాల్. దీని తర్వాత మరి కోర్టే ఈ రకంగా అనడంతో ఒకసారిగా బహిరంగంగా అంటే ఇండిపెండెంట్గా మొత్తానికి తొలగించాలనే విధంగా ఈ రకంగా జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారనే విధంగా కూడా కామెంట్ అయితే అర్థం వచ్చే విధంగా కామెంట్ చేసింది. మరి ఏ నిర్ణయం తీసుకుంటారనేది రాష్ట్రంలోని ఇటు దేశంలోనూ సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.